ఈరోజు సింగరేణి సంబంధించిన ట్రక్ సేఫ్టీ ట్రైపాడ్ సమావేశం జరుగుతుంది. ఈ ట్రైపాడ్ సమావేశం జరిగే ఉద్దేశమే దేశంలో ఒక్కొక్క కంపెనీకి 2 రోజులు ఆ కంపెనీలకు సంబంధించిన సమస్యల మీద సమీక్ష జరిపి ప్రమాదాలు జరగకుండా ఏమి చర్యలు తీసుకున్నారు, ఏమి తీసుకోవాలని సూచనలు జరుగుతాయి. దీంట్లో అన్ని జేబీసీ సంఘాల ముఖ్య నాయకత్వాన్ని కూర్చొని చర్చిస్తారు. చర్చల్లో అన్ని యూనియన్లు భాగస్వాములు చేయాలి. కానీ ఇక్కడ సింగరేణి యాజమాన్యం కేవలం గెలిచిన సంఘాలు మాత్రమే పిలిచి ఇతర జేబీసీ సంఘాలను ఎవరిని ఆహ్వానించకుండా డీజీఎంఎస్, డీడీఎంఎస్ సంబంధించిన వాళ్ళ ముందు అంటే వాళ్ళను తృప్తిపరచడానికి సాయంత్రం పిలిచారు మమ్మల్ని. గిఫ్ట్లు ఇచ్చే దాంట్లో మిగతా సంఘాలను పిలిచారు. ఇది 100% ఇది తప్పుడు విధానం. గెలిచిన సంఘాల లోపాయికారి ఒప్పందం ఇది. ఇది ఎన్నికలకు సంబంధం లేకుండా సేఫ్టీ అనేది అతీతంగా జరగాలి. కానీ దురదృష్టం గెలిచిన సంఘాలతో యాజమాన్యం నిర్ణయం తీసుకోవడం అనేది మేము సిఐటి ఖండిస్తున్నాం. అది ఏ సంఘం అధికారంలో ఉన్నా సేఫ్టీ మీద చిత్తశుద్ధితో యాజమాన్యం ఉండట్లేదు, కార్మిక సంఘాలు అసలే ఉండట్లేదు. మేము సిఐటి అంటున్నాం, సేఫ్టీ సమావేశాలు ఏవైనా ఫిక్స్ సమావేశాలైనా, రాష్ట్ర సమావేశాలైనా, మొత్తం సింగరేణి సమావేశాలైనా అన్ని కార్మిక సంఘాలతో జరపాలి. సేఫ్టీ కమిటీలలో సంఘాలకు అతీతం లేకుండా ఎక్స్పీరియన్స్ ఫేస్లో పనిచేసే కార్మికులతోటి సేఫ్టీ కమిటీలు ఉండాలి. కానీ దాన్ని ఎక్కడో తుంగల కలిపేసి గెలిచే సంఘాలలో పనిచేసే కార్యకర్తల్ని కనీసం బాయిలో కూడా దిగుతారో దిగరో తెలియని కార్యకర్తల్ని సేఫ్టీ కమిటీలో పెట్టుకుంటున్నారు ఇలా మెప్పు కోసం. వీళ్ళు ఎప్పుడు కూడా నెలకు ఒకసారి బాయిలో దిగి సేఫ్టీ చూడాల్సిన కార్మికులుగా కమిటీగా వీళ్ళ పర్యవేక్షణ జీరోగా ఉంటుంది. కేవలం యాజమాన్యం మీటింగ్లకు పిలిచి లడ్డు చేతిలో పెట్టేసి 2 రోజులు మస్టర్ ఇస్తే సేఫ్టీ కమిటీ విజయవంతం జరిగింది, ప్రమాదం గురించి చర్చించట్లేదు అనేది సిఐటి ఆరోపణ. ఇది నిజం. దీనికి ఉదాహరణ, ఈ సేఫ్టీ కమిటీలో ఉన్న లేదా గెలిచిన సంఘాలో ఉన్న నాయకులు సెక్రటరీలు ఏం చేస్తున్నారంటే, మైన్లలో పని యాక్సిడెంట్ జరిగితే కార్మికుల్ని యాక్సిడెంట్ రిపోర్ట్ రాయమనకుండా అంటే యాక్సిడెంట్ రిపోర్ట్ ఉంటే నీకు అదైతుంది ఇదైతుంది ఇంక్రిమెంట్ పోతుంది, నీ బ్యాటరీ మార్క్ వస్తుందని చెప్పి యాజమాన్యాన్ని వత్సాసుగా పలుకోవడానికి కోసం ఈ కమిటీలో ఉపయోగించుకుంటాను యాజమాన్యం. అందుకని ఏ మైన్లో కూడా ప్రమాదాలను రికార్డ్ చేయట్లేదు.
కాళ్ళు చేతులు విరిగినా కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోమని వదిలిపెడుతున్నారు గాడితే. దీనివల్ల సింగరేణి వ్యాప్తంగా కొన్ని వందల మంది కార్మికులు లక్షల లక్షల ఖర్చు పెట్టుకొని ఉద్యోగాలు కూడా కొట్టుకుంటున్నారు నయం కాక. దీనికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కూడా సిఐటి దగ్గర ఉన్నాయి. ఈ మధ్య కాలంలో SRP 1లో బేసిక్ ట్రైనింగ్ కార్మికుడు అంటే 28 రోజులు అండగా ట్రైనింగ్ కార్మికుడిని పర్మనెంట్ పని స్థలాల్లో కేటాయించి ఆయన కాలు ఫ్రాక్చర్ అయితే పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు. లాస్ట్ కాలు ఫ్రాక్చర్ అయింది. ఆయన పేరు తుంగపల్లి కారుణ్య. ఆయన మన మందమర్రి హాస్పిటల్ వేసింది. వేస్తే ఆయనకి ఈసీ నెంబర్ ఉండదు, సిఎపిఎఫ్ నెంబర్ ఉండదు, ఏ నెంబర్ ఉండదు. కాబట్టి ఆయన బయటికి రెఫర్ చేయడానికి లేదుగా. ఉంటే ఇల్లు ఉండు, ఇలా నయం కాకపోతే నీ ఇష్టం అని వారం రోజులు ఉంచుకుంటే ఆయన ట్రీట్మెంట్ ఆపరేషన్ చేసే డాక్టర్ లేకపోవటం వల్ల నిన్ను రెఫర్ చేయమన్నారు. లాస్ట్కి ఆయన సొంత డబ్బులు పెట్టుకొని ఇలా కరీంనగర్లో ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన నెంబర్ కూడా మీకు ఇస్తా, కావాలంటే ఫోటో కూడా రికార్డ్ చేసుకోండి. ఆయన ఇప్పుడు లక్షలు ఖర్చు పెట్టుకొని ఆయన ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అదే మైన్లో దేవాసింగ్ అనే కార్మికుడు, ఆయన పరిస్థితి కూడా యాక్సిడెంట్ రిపోర్ట్ రాయలేదు. హాస్పిటల్ నుంచి భయపెట్టి తీసుకొచ్చి సర్ఫేస్ ఇచ్చి ఇవాళ డ్యూటీ చేయించుకుంటున్నారు. యాక్సిడెంట్ రిపోర్ట్ రికార్డ్ చేయలేదు. అట్లే IK1లో ఉన్నారు, RK5లో ఒక కార్మికుడిని సేమ్ ఇట్లే ప్రమాదం జరిగింది, ఏం కాదని చెప్పి వారం రోజులు హాస్పిటల్ ఉంచారు, తీసుకొచ్చి సర్ఫేస్ ఇచ్చారు. ఈ రోజు ఆయన కాలే పోయి, కాలు అంటే లేస్తలేదు. సంవత్సరంలో 30 మస్తలే చేసిండు, లక్షల లక్షలు ఖర్చు. ప్రమాద రిపోర్ట్ లేదు కాబట్టి, కంపెనీ రికార్డు కింద కాలేదు కాబట్టి ఆయనకు సర్ఫేస్లో ఉద్యోగం కల్పిస్తలేరు, మెడికల్ బోర్డు పంపుతలేరు. ఆఖరికి ఆయన 30 మస్తల నుంచి రేపో మాపో డిస్మిస్కి సిద్ధంగా ఉన్నాడు. కేవలం జూనియర్ కార్మికుడు, కేవలం 3 సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికుడే. ఇట్లా కొన్ని వందల మంది కార్మికులు సింగరేణి వ్యాప్తంగా ప్రమాదాలు రికార్డు చేయక కుటుంబాలు మొత్తం సర్వనాశనం చేసే పరిస్థితికి సింగరేణి యాజమాన్యం తోడ్పడుతుంది. దానికి గెలిచే సంఘాలు తోడ్పడుతున్నాయి అనేది మా ఆరోపణ. మేము అంటున్నాం, ఖచ్చితంగా జాతీయ కార్మిక సంఘాల, జేబీసీ సంఘాలని భాగస్వాముల్ని చేయాలి. సేఫ్టీ మీటింగ్లు అన్నిట్లలో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఏదైతే సేఫ్టీ ట్రైపార్ట్ జరుగుతుందో ఆ ట్రైపార్టైట్ అంటేనే అన్ని యాజమాన్యం, ప్రభుత్వం, కార్మిక సంఘాలని ఉండాలని దాని ఉద్దేశం. దాన్ని అపాస్పాలు చేసింది యాజమాన్యం, కార్మిక సంఘాలు కలిసి. ఇంకా వీళ్ళు ఇక్కడ ఏం మాట్లాడుతారంటున్నా, నేను ఇట్లా ఇవ్వాలంటే లిస్ట్ ఇస్తా. సింగరేణిలో లైఫ్లు ఖరాబ్ చేసుకున్న వాళ్ళు లిస్ట్ ఏమంటే పెద్ద లిస్ట్ ఇస్తా.
రెండోది, ఇవాళ మైన్లలో కానీ ఓపెన్ కాస్ట్లలో కానీ సర్వేడ్ ఆఫ్ మిషన్లు కాలం చెల్లిపోయి స్క్రాప్లో పడే మిషన్లని ఇవాళ మొత్తం నడపటం వల్ల KK5 మందమర్రిలో మొన్న ఈ మధ్య కాలంలో శ్రీనివాస్ కదా, శ్రీకాంత్ అనే కార్మికుడు చనిపోయాడు. అది ఎప్పుడో సర్వేడ్ ఆఫ్ అయింది మిషన్ SDL. దాన్ని తీసుకుపోయి పని చేయమని పెట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని దగ్గర హైడ్రాలిక్ సిస్టంలో పవర్ లేక, అంటే పని గట్టిగా పనిచేయక ఆ మిషన్ సక్ అయిపోయింది. అందులో సక్ అయిపోయిన తర్వాత ఆ కార్మికుడు దిగి ఆ బండ తీసే సందర్భంలో కొంత టాప్ గురి చనిపోయింది. కానీ దాని సైడ్ పాలన చనిపోయిన రిపోర్ట్ రాసింది. కానీ వాస్తవం ఏంటంటే అక్కడ ఆ మిషన్కి దానికి అంత కెపాసిటీ లేదు. శక్తి లేని మిషన్ చిన్న బండకు జామై కదలలేని పరిస్థితులలో ఆ కార్మికుడు దిగి బండ తీసే సందర్భాలలో ఆయన ప్రమాదవశాత్తు చనిపోయింది. తీరా మొత్తం ఇన్స్పెక్టర్ వచ్చిన మైనింగ్ DGMS check చేస్తే కొన్ని వందల రూబోల్ట్ వేయలే మైన్లో. కనీసం ఆ రూబోల్ట్ వేసినా కానీ అది కూలకుండేది కాదు. అంటే సేఫ్టీ మీద నామమాత్రంగానే పర్యవేక్షణ జరుగుతుందనడానికి అదొక నిదర్శనం. ఇక ఈ మధ్య కాలంలో ఓపెన్ కాస్ట్లలో కాంట్రాక్ట్ కార్మికులు పిట్టల్లాగా సేఫ్టీలో లేక చనిపోతున్నారు, బండ్ల నుంచి కింద పడి చచ్చిపోతున్నారు. పర్మనెంట్ పని స్థలాల్లో పర్మనెంట్ కార్మికులకు పాత మిషన్లే రిపేర్ చేసి నడపడం, వాటికి స్పేర్ పార్ట్స్ చక్కగా లేకపోవడం, బ్రేకులు ఉంటే ఏసీలు లేవు, ఏసీలు ఉంటే ఒకటి ఉండలేదు. ఇలా ప్రమాదాలు జరగటానికి కారణం సర్వేడ్ ఆఫ్ మిషన్లు అనేది మా అభిప్రాయం. అంటే కాలం చెల్లిన మిషన్లు అనేది మా అభిప్రాయం. ఇక అంటే ఒక సేఫ్టీ కాదు, ప్రధానంగా ఈ మధ్య కాలంలో కొత్త కార్మికులు వచ్చారు, ప్రమోషన్లు ఎవరు తీసుకుంటలేరు. ప్రమోషన్ ఎందుకు తీసుకుంటలేరు ఏ కార్మిక సంఘం మాట్లాడుతుంది, యాజమాన్యం మాట్లాడుతుంది. కానీ కార్మికులు ప్రమోషన్లు తీసుకుంటలేరు అనేది మాత్రం ఆరోపణ చేస్తున్నారు. ఇలా సీనియర్ కార్మికులు, ఫేస్ వర్క్ లో పనిచేసిన కార్మికులు సర్ఫేస్ ఏమన్నా జబ్బులకు గురైన పోవాలనుకుంటే 10 నుంచి 20 వేలు జీతం తగ్గించుకోవాలి. ఆయన ప్రమోషన్ తీసుకున్న ప్రాణానికి ఓపెన్ కాస్ట్ వేకెన్సీ పెడితే ఆయనకు అవకాశం రాదు. బిజినెస్ కారణం కాబట్టి కోల్కట్టర్ ఉండదు, ట్రామర్ ఉండదు, లైన్ మ్యాన్ ఉండదని కథలు చెప్పి ఆయనకు సర్ఫేస్ అవకాశం లేకుండా చేస్తున్నారు. ఒకవేళ జనరల్ మజూర్తో పాటు నేను కేటగిరీ తగ్గించుకుంటా అని పెడితే 10 నుంచి 30 వేలు జీతం తగ్గే కార్మికులు కూడా ఉన్నారు. మరి జనరల్ మజూర్ కూడా కార్మికులకి ఏమో జీతం తగ్గకుండా అదే బేస్ మీద ట్రాన్స్ఫర్ అవుతాడు. 30 సంవత్సరాలు జనరల్ మజూర్ పనిచేసిన అదే సేమ్ కేటగిరీ కార్మికుడు అంటే ఇద్దరు ఒకేనాడు అపాయింట్ అవుతారు. ఈయనేమో లైన్ మేనో కోల్కట్టర్ ఇచ్చుకుంటే ఈయనకేమో జీతం తగ్గుతారు. అంటే ఈయనతో అపాయింట్మెంట్ అయినా కానీ ఈయన జీతం తగ్గుతారు. ఇది యాజమాన్యం ఎందుకు ఆలోచించలేదు? ఈ కొత్త కార్మికుల్ని, పాపం ట్రైనింగ్ చేసిన కార్మికుల్ని ఫేసికల్ వర్క్ ప్లేస్ లో పెట్టి ప్రమాదాలు జరగడానికైనా కారణమవుతారు. కానీ సీనియర్ కార్మికులు ప్రమోషన్లు ఎందుకు తీసుకుంటారు అనేది తీసుకుంటలేరు, ఆలోచిస్తలేరు. నేను అంటున్నా ఇప్పటికైనా సరే సేఫ్టీ ట్రైపార్టెట్లో సింగరేణిలో పనిచేస్తున్న ఏ కార్మికుడైనా అండర్గ్రౌండ్ సర్ఫేస్ పోతే ఆయనకు జీతం తగ్గకుండా చూస్తే సీనియర్ కార్మికులు అందరూ ప్రమోషన్ తీసుకుంటారనేది మా అభిప్రాయం సిఐటియుగా. అందుకే ఇప్పటికైనా గెలిచే సంఘాలు ఆ యాజమాన్యం డైరెక్ట్ తో మాట్లాడి ఇప్పటికైనా ఆ దిశగా నడమండి అని కోరుతున్నాం. ఆ పని చెయ్యరు. ఇట్లా ప్రమాదాల నివారణకి ఒకే తీరు ప్రమాదాలు జరుగుతున్నాయి. సింగరేణిలో 20-30 సంవత్సరాల నుంచి నేను అపాయింట్మెంట్ సింగరేణిలో పనిచేసిన రోజు చూస్తున్నా. బయటనైతేనేమో మిషన్ల కింద పడి చనిపోవటం, లేకపోతే రోడ్డు బాగాలేక చనిపోవటం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అండర్గ్రౌండ్లో అయితేనేమో టాప్ అన్నా సైడ్ అన్నా కూలి చనిపోతున్నారు. దీనికి నివారణకి ఏమన్నా కొత్త చర్యలు తీసుకోవడానికి యాజమాన్యం ఆలోచన లేదా? కార్మికులు చచ్చిపోతే చనిపోనీయా? ప్రొడక్షన్ పెరుగుతుంది, కార్మికులు తగ్గినా నేను సేఫ్టీ మీద ఎందుకు కేంద్రీకరించాలని చెప్పి ఇవాళ ట్రైపాడ్ సమావేశంలో మీరు గెలిచే సంఘంతో పాటు యాజమాన్యం నిర్ణయం తీసుకోమని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాము. దీని మీద సింగరేణి వ్యాప్తంగా 11, 12 తారీఖు నుంచి సింగరేణి మొత్తం అన్ని మైన్ల మీద ప్రచారం చేయాలనుకుంటున్నాం సిఐటియుగా. నివాస ప్రాంతాలలో కార్మికులకు సేఫ్టీ లేదు, కరెంట్ షాక్లు కొడుతున్నాయి, మంచిలు రావు, హాస్పిటల్కి పోతే డాక్టర్లు లేరు, మందులు ఉండవు, హాస్పిటల్ బయటకు పోదామంటే రిఫర్లు బంద్ పెట్టింది. కార్మికులు మీకు ఏమైనా బిచ్చగల్లా కనబడుతుందా అని మేము గెలిచే సంఘాన్ని యాజమాన్యాన్ని అడుగుతున్నాం. మన దగ్గర వైద్య సదుపాయాలు లేనప్పుడు ఎవరైనా మంచి డాక్టర్ ఉండి ఆయన ఆపరేషన్లు చేద్దామంటే ఆయన కరెక్ట్ టూల్స్ లేవు, పరికరాలు, బీపీ మిషన్లు, షుగర్ మిషన్లు పిఎంఈలో తప్పుడు రిపోర్ట్లు ఇస్తాంటాయి. కానీ ఇంకా మిషన్లు కూడా మంచిగా కొనుక్కోవడం లేదా? కోట్లు పెట్టి స్కానింగ్ మిషన్లు కొంటారు, దాని మీద ఆపరేటర్ ఉండడు. ఎక్కడ ఒక ఆపరేటర్ ఉంటే రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ చెప్పే డాక్టర్ ఉండడు. సింగరేణి వ్యాప్తంగా రోగ నిర్ధారణ చేసే డాక్టర్లే లేరు. జ్వరం వచ్చిందంటే జ్వరం మందు, కడుపు వస్తుందంటే నొప్పి మందులు ఇచ్చుడు తప్ప జ్వరం ఎందుకు వస్తుందో చెప్పే డాక్టర్ సింగరేణిలో ఎక్కడ కనపడతలేడు. డాక్టర్ల కొరత ఉంది. డాక్టర్లకు ఒక్కొక్క డాక్టర్ దగ్గర ప్రైవేట్ డాక్టర్స్ ఉంటాడు, ఓపీ 10 మందినో 20 మందినో 30 మందినో టార్గెట్ పెట్టుకుంటాడు. కానీ మన సింగరేణి డాక్టర్ల దగ్గర 100 మంది లైన్ కట్టి ఉంటారు. అని ఏ పేషెంట్ చూసే టైం ఉంటుందని అడుగుతున్నాను నేను. అంటే పేషెంట్లకు తగ్గట్టు కార్మికులు డాక్టర్లు లేరు అని మా ఉద్దేశం. అందుకే కంపెనీ వందల కోట్లు పెట్టి రెఫర్ చేసే బదులు మంచి డాక్టర్లని మంచి సదుపాయాలు కల్పించేస్తే ఇక్కడనే ట్రీట్మెంట్ జరుగుతుంది, కంపెనీకి మేలు, కార్మిక కుటుంబాలకు మేలు అని సిఐటి చెప్పదలుచుకున్నాం.
అందుకని ఈ దిశగా కంపెనీ రేపు జరిగి ఇవాళ 2 రోజులు ఒక రోజు కుదిచ్చారు. నాకు తెలిసి ఇప్పటికైనా నిర్ణయం తీసుకుంటే కంపెనీ ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది, సేఫ్టీ పెరుగుతుంది. వీటన్నిటి మీద డైరెక్టర్లు చర్యలు తీసుకోవాలని గెలిచే సంఘం ఉక్కనే ఊకదంపుడు ముచ్చట చెప్పి కార్మికుల బలి చేసి యాజమాన్యం మెప్పులు పొంది పైరవీలకి ఫుల్ స్టాప్ పెట్టండి, సేఫ్టీ మీద కాన్సన్ట్రేట్ చేయాలని సిఐటియుగా మీ ద్వారా యాజమాన్యానికి గెలిచే సంఘానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.